హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఇప్పుడు వరకు అయితే జల్లు అయితే పడిందండి, మళ్ళీ అయితే ఎండ వేస్తుంది. చూడండి, మా అబ్బాయి వస్తున్నాడు. బాగా ఎండ అయితే బాగా వేసేస్తుంది. వర్షం అయితే పడిందండి పొద్దున్నే. హాయ్ అండి, నేను ఎప్పుడైతే అంట్లు కడిగి ఇల్లు అయితే మాపు పెట్టాలండి. ఈరోజు ఒక విశేషం ఉందండి మా జీవితంలో, అది మీకు తర్వాత చెప్తానండి అదేంటో. పేదవాళ్ళు వాషింగ్ మిషన్లు ఇలాగే ఉంటాయండి. అది ఎండైనా వానైనా పొద్దున్నే లేగటం, ఇంట్లో పని చూసుకోవడం, ఇలా బట్టలు ఎలా ఉన్నా బట్టలు అయితే ఉతకాలండి. లైజాలండి, ఇల్లు అయితే మాపు పెడుతున్నాను.
వర్షాకాలం వచ్చిందంటే మాకు ఈ పురుగులు ఎక్కువైపోతాయండి. గాజు పురుగులు బాగా బీభత్సంగా ఉంటాయి. మరి మీ సైడ్ అయితే ఉంటాయో ఉండవో కామెంట్లు అయితే మాకు చెప్పండి.
హాయ్ అండి, ఇందా చెప్పాను కదండి ఈరోజు ఒక విశేషం ఉందని. అదేంటో కాదండి, అది ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు అండి. మా చింటిబాబు, మేము ముద్దుగా పిలుచుకునే పేరు చింటిబాబు అండి. ఈయన పేరైతే జగదీష్ అండి, జగదీష్ వెంకట సాయి అండి. మా అబ్బాయి ఈరోజు 12వ సంవత్సరం అండి వస్తుంది. అయితే ప్రతి సంవత్సరం నేను ఏదో ఒక గిఫ్ట్ ఇస్తానండి మా అబ్బాయికి పుట్టినరోజు అప్పుడు.
అయితే నేను ఉపాధి పనికి వెళ్ళినప్పుడు డబ్బులు అయితే దాసామండి. నేను అకౌంట్లో డబ్బులు తీయకోకుండా ఒకసారి మా అబ్బాయికి సైకిల్ కొందామని అని చెప్పి అలా ఉంచాను. మా నాన్నగారికి బాగోలేదని చెప్పి మేము మా ఊరు వెళ్ళినప్పుడు మా ఆయనగారు అయితే మా ఇంటికి వచ్చి అక్కడ నుంచి ఏలూరు వెళ్ళి డబ్బులు తీసుకొని వద్దాము అని చెప్పాడండి. సరేనని మా ఊరు నుంచి అయితే ఏలూరు దూరం అని చెప్పి బండి మీద అయితే వెళ్ళలేమని బండి మా ఊరు దగ్గర పెట్టి మేమైతే బస్కి వెళ్ళామండి. బస్కి అయితే వెళ్ళి డబ్బులు తీసుకొని రిటర్న్ అయితే వచ్చేసామండి. ఏలూరు బస్ స్టాండ్ దగ్గరకు వచ్చినప్పుడు బస్సు అయితే ఫుల్గా ఉందని నేనైతే ఎక్కలేదు. మా ఆయనగారు అయితే బస్సు ఎక్కి మళ్ళీ ఎమ్మటే దిగేశారు. రెండో బస్సు అయితే ఎక్కాము. మా వెనకమాల ఇద్దరు అయితే నుంచున్నారండి. వాళ్ళు ఎవరో మాకు తెలియదు కదా. బస్ స్టాండింగ్లో బ్యాగులు వేసుకుని అయితే ఇద్దరు కుర్రాళ్ళు ఉన్నారు. అమ్మాయి సైడ్ ఇచ్చేయండి, అమ్మాయి ఎక్కిద్దానంటే నేను ముందు ఎక్కేసానండి. మా ఆయన గారు వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నారు. మాతో పాటుగా వాళ్ళు కూడా ఎక్కి మళ్ళీ బస్సు దిగేశారండి. మేము బస్సులో కూర్చొని టికెట్ తీసుకుందామని డబ్బులు చూస్తే డబ్బులు అయితే లేవండి. 7,000 రూపాయలు కట్టండి. అందులో ఒక 200 కాగితం అయితే తీసి ఛార్జీలు కానీ జేబులో పెట్టుకున్నాడు ఈయన. నేను ఫోను డబ్బులు జాగ్రత్త పెట్టుకున్నావా లేదా చూడు అని చెప్పి టికెట్ తీసుకునే టైంలో చెప్పినప్పుడు ఈయన జేబు అయితే చెక్ చేసుకున్నాడండి. ఫోన్ అయితే ఉంది కానీ డబ్బులు అయితే లేవు. అలా కొట్టేశారు డబ్బులు. ఇంకా ఏడుచుకుంటూ అయితే ఇంటికి వచ్చేసాను. ఈ సంవత్సరం మా అబ్బాయికి అయితే నేను ఏం గిఫ్ట్ ఇవ్వలేకపోతున్నానండి. నేను ఇచ్చే గిఫ్ట్ అల్లా ఇప్పుడు అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుందండి. మన సబ్స్క్రైబరు 200 మంది ఉన్నారండి. మీరందరూ దీవించి ఆశీర్వదిస్తారని, మీ దీవెనలే మా అబ్బాయికి గిఫ్ట్ అని నేను అనుకుంటున్నానండి, నమ్ముతున్నాను కూడా. మీ అందరూ మా అబ్బాయిని బ్లెస్ చేసి దీవించి ఆశీర్వదించండి. ఇంతేనండి. నేనైతే పుట్టినరోజు గురించి చెప్పవలసిన విషయం. మీ అందరూ ఉన్నారన్న గిఫ్టేనండి నేను మా అబ్బాయికి ఇచ్చేది. ఇప్పుడైతే మా అబ్బాయి కోసం నేను సేమియా పాయసం అయితే చేస్తున్నాము. నేను కాదండి చేసేది, మా ఆయన గారు అయితే చేస్తారు. ఎందుకంటే నాది కూడా ఈ రోజేనండి పుట్టినరోజు. నా పుట్టినరోజు నాడే మా అబ్బాయికి కూడా పుట్టడం నా అదృష్టం. అలాగే ప్రతి సంవత్సరం నాన్న అమ్మ అయితే వచ్చి ఇక్కడ పుట్టినరోజు చేయటం, వెళ్ళటం, లేదా మేము అక్కడికి వెళ్ళి పుట్టినరోజు చేయటం జరిగేదండి. ఈ సంవత్సరం అయితే మొన్నటిదాకా నేను అక్కడే ఉన్నాను కదా, అందుకే ఈ సంవత్సరం అయితే ఇంకా వెళ్ళలేదు మేము అక్కడికి. నాన్నకు కూడా హెల్త్ బాగాలేదని చెప్పి ప్రయాణం చేయకూడదు అన్నారు. అందుకే నాన్న అమ్మ కూడా రాలేదండి. ఇప్పుడైతే సేమియా అయితే చేద్దాము. పాలండి, ఒక కప్పుడు నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇంకంతే. పాలైతే మరుగుతున్నాయండి. ఇప్పుడైతే ఇందులో సేమియా వేసుకుందాం.
నేనైతే వీటిని ఏపలేదండి, నెయ్యిలో ఏపాలి. మా అబ్బాయికి నెయ్యి అంటే ఇష్టం ఉండదు, ఆయన కోసమే కదా కాసేదని చెప్పి నెయ్యి అయితే వేయట్లేదండి, నెయ్యిలో కూడా ఏపలేదు. సింపుల్గా అయితే కాసేస్తున్నానండి. ఇప్పుడైతే యాలక్కాయలు అయితే దంచుకుందామండి. యాలక్కాయలు అయితే దంచుకున్నామండి. ఇవి ఒక పక్కన పెట్టుకుందాము. సేమియా అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడైతే సగ్గుబియ్యం అయితే వేసుకుందాము. చిక్కని పాలు. సగ్గుబియ్యం సేమియా అయితే ఉడికిందండి. ఇప్పుడైతే బెల్లం వేద్దాము. ఇప్పుడైతే యాలక్కాయలు పొడి అయితే వేస్తున్నానండి. అలాగే జీడిపప్పు పలుకులు కూడా.
సేమియా పాయసం అయితే రెడీ అయిందండి.
స్టవ్ అయితే కట్టేస్తున్నాడండి. సేమియా ఆయన అయితే చేతానన్నారు కానీ సేమియా అయితే ఆయన చేయలేదండి. ఎండింగ్లో ఏదో కొంచెం టచింగ్ ఇచ్చాడు అంతేనండి.
టచింగ్ వేరే బౌల్లో తీసుకుందామండి.
సేమియా అయితే రెడీ అయిందండి. హ్యాపీ బర్త్డే తల్లి.
Thank you బాబా.
మా అబ్బాయిని మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరూ పేరు పేరున విష్ చేసి బ్లెస్ చేయండి. అలాగే ఇప్పుడు వరకు మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ గురించి నేను చెప్పేది. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో మరి ఇంకా ముందుకు వెళ్తాయండి. ఇంతేనండి ఈరోజు వీడియోనైతే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే మా అబ్బాయిని దీవించి ఆశీర్వదించండి. బాయ్ అండి.
Bye friends.